హలో అందరికీ, welcome back to our channel. నేను మీ sandhya. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా మ్యాంగో ఐస్‌క్రీమ్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అసలు మ్యాంగోస్ అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి. మా పిల్లలైతే ఎప్పటి నుంచో మ్యాంగో ఐస్‌క్రీమ్ చేయమని గోల చేస్తున్నారు. పిల్లలంత ప్రేమగా అడిగినప్పుడు మనం చేయకుండా ఉంటామా? మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఈ మ్యాంగో ఐస్‌క్రీమ్ చేయడానికి బ్లెండర్లోకి ముందుగా ఒక కప్పు ఫ్రెష్ క్రీమ్ తీసుకోవాలి. అదే కప్పుతోటి ఒక ముప్పావు కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. నెక్స్ట్ అందులోకి ఒక కప్పు బాగా పండిన మామిడి పండు ముక్కలు వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు దాకా మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి. తర్వాత మ్యాంగో స్వీట్నెస్ని బట్టి షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నేను three to four tablespoons వరకు షుగర్ వేస్తున్నాను. ఇలా పంచదార కూడా వేసేసాక వీటన్నింటినీ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. కనీసం ఐదు నిమిషాలైనా మధ్య మధ్యలో ఆపుతూ బ్లెండ్ చేసుకోండి. ఇలా స్మూత్గా ఎక్కడా పలకనేది లేకుండా ఫైన్గా బ్లెండ్ చేసుకున్నాక ఈ మిక్చర్ని ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని త్రీ టు ఫోర్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసేటప్పుడు మనం మ్యాంగో పీసెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ మీరు పీసెస్కి బదులు మ్యాంగో ప్యూరీ కూడా తీసుకోవచ్చు. షుగర్ కూడా మ్యాంగో స్వీట్నెస్ని బట్టి తీసుకోండి. మామిడి పండు కొంచెం పుల్లగా ఉంటే షుగర్ కూడా కొంచెం ఎక్కువ పడుతుంది. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న మిక్చర్ని ఫ్రిడ్జ్లో ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పాటు ఫ్రీజ్ చేసుకోండి. ఒక నాలుగు గంటల పాటు ఫ్రీజ్ చేసుకున్నాక మళ్ళీ ఈ మ్యాంగో పల్పుని బ్లెండర్లోకి తీసుకొని మళ్ళీ ఒకసారి ఫైన్గా బ్లెండ్ చేయండి. ఇలా టూ టైమ్స్ బ్లెండ్ చేయటం వల్ల ఐస్ క్రీమ్ మంచిగా క్రీమీ స్ట్రక్చర్తో చాలా టేస్టీగా వస్తుంది. మనం బయట కొనుక్కునే ఐస్ క్రీమ్స్ ఎంత టేస్టీగా ఉంటాయో మనం ఇప్పుడు ఇంట్లో చేసుకునే ఐస్ క్రీమ్ కూడా అంతే టేస్టీగా ఉంటుంది. చూడండి ఈ మిక్చర్ ఎంత స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చిందో. ఇలా బ్లెండ్ చేసుకున్న మిక్చర్ని ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ గ్లాస్ బాక్స్లో కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఏదైనా పర్లేదు, ఎయిర్ టైట్ కంటైనర్ అయితే సరిపోతుంది. ఈ మ్యాంగో క్రీమ్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ ముక్కలను వేసుకోవాలి. నేను బాదం జీడిపప్పులను చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేస్తున్నాను. అలానే మ్యాంగో పీసెస్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ క్రీమ్లోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక క్రీమ్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటిని మీరు వేరే బౌల్లో మిక్స్ చేసుకొని బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసినా సరిపోతుంది. నేనైతే డైరెక్ట్గా బాక్స్లోనే కలిపేస్తున్నాను. ఇలా ఐస్ క్రీమ్ని నీట్గా సెట్ చేసుకున్నాక బాక్స్ మీద ఒక కవర్తో కవర్ చేసేయాలి. ఇలా కవర్ చేయటం వల్ల ఐస్ ఫ్లేక్స్ అనేవి ఐస్ క్రీమ్ మీద పడకుండా ఉంటాయి. ఇలా ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసుకున్నాక నెక్స్ట్ డే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు తీసుకొని ఇలా స్కూప్ అవుట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. చూసారా, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ లేకుండా ఇంట్లోనే ఎంత ఈజీగా చేసేసుకున్నామో.
బయట ఎలా చేస్తారో తెలియదు కాబట్టి మనం కొంచెం టైం తీసుకొని మన పిల్లల కోసం ఇంట్లోనే హైజీన్గా ఇలా చేసి పెట్టొచ్చు. మా పిల్లలైతే కొంచెం టూటీ ఫ్రూటీ ఎక్కువగా తింటారు, అందుకే అవి ఎక్కువగా వేశాను. అండ్ వాళ్ళకి బాగా నచ్చింది కూడా. మీరు కూడా సమ్మర్ సీజన్ అయిపోకముందే ఒకసారి మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment. Please subscribe to our channel. Thank you for watching.